Well, బీజేపీకి సొంతంగా మ్యాజిక్ ఫిగర్ దాటకపోవడంతో మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, ఏ ఏ శాఖలు కేటాయించాలనే దానిపై కసరత్తు జరుగుతోంది. ప్రభుత్వ ఏర్పాటులో భాగంగా రేపు ఢిల్లీలో కీలక సమావేశాలు నిర్వహిస్తోంది బీజేపీ. రేపు ఉదయం బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం, ఆ తర్వాత పార్లమెంటరీ పార్టీ సమావేశం, ఎన్డీఏ ఎంపీలతోటి మీటింగ్ జరగబోతోంది. ఇప్పటికే ఎన్డీఏ కూటమి నాయకుడిగా ఏకగ్రీవంగా మోదీని ఎంపిక చేశారు. దీనికి చంద్రబాబు, నితీష్ కుమార్తో పాటు 23 పార్టీలు మద్దతిచ్చాయి. ఇక రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించమని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలు కోరనున్నారు. మరోవైపు కూటమిని విస్తరించే అంశంపైన బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. దేశవ్యాప్తంగా గెలిచిన స్వతంత్ర ఎంపీలతో పాటు తటస్థ పార్టీలను ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించే ప్రయత్నాల్లో ఉంది బీజేపీ అగ్రనాయకత్వం. అమిత్ షాతో పాటు రాజ్నాథ్ సింగ్కి ఈ బాధ్యతలు అప్పగించింది బీజేపీ.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుంచి డీటెయిల్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఇవాల్టి అధ్యక్షుడి నివాసంలో జరిగిన మీటింగ్ మినిట్స్ ఏంటి? అలాగే రేపటి ముఖ్యమంత్రుల సమావేశం as well as parliamentary party నేతలతో జరిగే సమావేశం యొక్క ఎజెండా ఏంటి?
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో భేటీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వరుస పెట్టి భేటీలు జరుగుతున్నాయి. ఉదయం 10:30కు జరిగిన భేటీ అత్యంత కీలకమైనది. ఈ సమావేశంలో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, బిఎల్ సంతోష్ వంటి బీజేపీ అగ్రనాయకత్వంతో పాటుగా ఆర్ఎస్ఎస్ అగ్రనాయకత్వానికి సంబంధించిన ఒక ముగ్గురు నేతలు కూడా పాల్గొన్నారు. దత్తాత్రేయ హోసబలే, అరుణ్ కుమార్, సురేష్ సోని ఈ ఆర్ఎస్ఎస్ సంఘ నేతలు ఈ మీటింగ్లో ఉన్నారు. ప్రభుత్వం కూర్పు మోడీ 3.0 ఆ కూర్పు ఎలా ఉండాలి, అందులో మిత్రపక్షాల భాగస్వామ్యం ఎంత మేర ఎవరికి ఎలా ఇవ్వాలి, అలాగే కీలకమైన మంత్రిత్వ శాఖలు ఎవరి దగ్గర ఉండాలి, ఇట్లాంటి అన్ని అంశాల మీద కూలంకషంగా చర్చించినట్టుగా తెలిసింది. అంతేకాదు, ఎన్డీఏ సంఖ్యాబలాన్ని మరింత పెంచుకోవాలి, విస్తరణను దాన్ని మరింత విస్తరించాలి అన్న ఆలోచన కూడా ఇదే సమావేశంలో చేసినట్టుగా మనకు సమాచారం అందింది. ఎందుకంటే అటు ఇటు కాకుండా ఒక బొటాబొటీ నెంబర్స్ తోటే ఎన్డీఏ కూటమి ఉంది. 272 స్థానాలకు గాను 290 దాటి ఎన్డీఏ కూటమి సంఖ్యాబలం ప్రస్తుతం మనకు కనిపిస్తూ ఉంది. అందులో కొంతమంది ఇండిపెండెంట్గా గెలిచిన ఎంపీలు తమంతట తాముగా ఎన్డీఏకు మద్దతు ప్రకటించారు. వారు కాకుండా అటు ఇటుగా ఒక 60 మంది ఇటు ఎన్డీఏలోనూ లేకుండా అటు ఇండీ కూటమిలోనూ లేకుండా గెలిచిన తటస్థులు ఉన్నారు. ప్రాంతీయ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు, ఇండిపెండెంట్స్ ఉన్నారు, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల నుంచే పెద్ద సంఖ్యలో ఉన్నారు. కాంగ్రెసేతర పార్టీలు అలా ఈశాన్య రాష్ట్రాల్లో కాంగ్రెస్ నుంచి గెలిచిన వారు కాకుండా మిగతా అందరూ కూడా ఎన్డీఏ వెంట కలిసి నడుస్తారు అంటూ కిషన్ రెడ్డి సైతం ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయన ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న నేపథ్యంలో ఆ రాష్ట్రాల మీద ఉన్న పట్టు గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అలా ఒకవైపు ఎన్డీఏ విస్తరణ అన్నది బీజేపీ అగ్రనాయకత్వం ప్లాన్ చేస్తూనే ఉంది, ఆ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకు బాధ్యతలు కూడా ఇద్దరు నేతలకు అమిత్ షా రాజ్నాథ్కి అప్పగించారు. మరొక వైపు కేంద్ర క్యాబినెట్ కూర్పు ఎలా ఉండాలి అన్నది అత్యంత కీలకమైంది. ఇందులో కీలకమైన హోం, ఆర్థిక, రక్షణ శాఖ, అలాగే మౌలిక వసతులకు సంబంధించిన రోడ్లు, రైల్వేస్ ఇట్లాంటి శాఖలన్నీ కూడా బీజేపీ దగ్గరే పెట్టుకోవాలన్న నిర్ణయం జరిగింది. ఇంకా మిత్రపక్షాలు ఏం శాఖలు కోరుతున్నాయి, వారికి ఏమి ఇవ్వాలి అన్న దాని మీద నెగోషియేషన్స్ జరపడానికి ఒక్కొక్క పార్టీ కోసం ఒక్కొక్క నేతను నియమించారు. తెలుగుదేశానికి సంబంధించి పీయూష్ గోయల్ ఈ వ్యవహారాలన్నీ కూడా చూసుకుంటున్నారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం టీడీపీ అయితే ఎన్ని శాఖలు కావాలి, అలాగే ఏ ఏ పోర్ట్ఫోలియోస్ కావాలి అన్న విషయం మీద ఏం పట్టుబట్టడం లేదు, లేకపోతే తమ డిమాండ్స్ ఇవి అని అయితే ఏమీ చెప్పలేదు. పూర్తిగా బాధ్యత అంతా కూడా, నిర్ణయాధికారం అంతా కూడా బీజేపీ అగ్రనాయకత్వానికే వదిలేసింది అని చెప్పి తెలుస్తోంది. అంటే ఈ విషయంలో పోర్ట్ఫోలియోల విషయంలోనూ, నెంబర్ ఆఫ్ మినిస్ట్రీస్ విషయంలోనూ ఇప్పుడే పట్టుబట్టడం కంటే కూడా వారు ఇచ్చినవి తీసుకుని తమకు రాష్ట్రానికి కావాల్సిన అంశాల విషయంలో, ఫండ్స్ విషయంలో కావచ్చు, అమరావతికి రాజధాని నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడానికి, ఇట్లాంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పట్టుబట్టి సాధించుకోవాల్సినవి సాధించుకోవాలి తప్ప ఈ మంత్రి పదవుల విషయంలో బెట్టు చేసి పట్టుబట్టాలన్న ఆలోచనలో చంద్రబాబు నాయుడు లేడు అన్నదే మనకు అందుతున్న సమాచారం. మొత్తంగా టీడీపీకి ఇటు బీజేపీ వైపు నుంచి ఆఫర్ చేస్తున్నది ఇవన్నీ కూడా ఊహాగానాలే. అధికారికంగా అటు బీజేపీ కానీ టీడీపీ కానీ ఎవరూ ప్రకటించలేదు. కానీ ఆ ఊహాగానాల్లో ఉన్న సమాచారం ప్రకారం అయితే 2 కేంద్ర మంత్రి పదవులు, ఒక సహాయ మంత్రి పదవిని టీడీపీకి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అందులో ఒకటి, ఇది వరకు ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పౌర విమానయాన శాఖను అశోక్ గజపతిరాజు నిర్వహించారు. అదే శాఖను ఈసారి కూడా టీడీపీకే ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు ఉక్కు శాఖను కూడా ఇస్తారని ఒక చర్చ జరుగుతోంది. అలాగే టెక్నాలజీ ఓరియంటెడ్ శాఖలు సైతం తెలుగుదేశం పార్టీ కోరుతున్నట్టుగా సమాచారం ఉంది. బట్ అధికారికంగా అయితే వీటి మీద ఎక్కడా ఎటువంటి ప్రకటన ఇంతవరకు లేదు.
రైట్ మహాత్మా.